బాగి అబార్షన్ చేయించుకోవాలని డిసైడ్ అయ్యి అమర్ చేత నో అబ్జెక్షన్ ఫామ్ మీద సంతకం పెట్టేస్తుంది. ఇంకా తర్వాత రాథోడ్ని తీసుకుని బాగి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ ఒక ఆవిడ తన బిడ్డను ఎత్తుకుని ఆడిస్తూ ఉండడంతో వాళ్ళిద్దరిని చూసి బాగి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత బాగి డాక్టర్ని కలుస్తుంది. హాయ్ డాక్టర్, నేను ప్రెగ్నెంట్ని అని అడగానే అప్పుడు డాక్టర్ ఓ కంగ్రాట్స్ అండి అని చెప్తూ ఉంటే నేను ప్రెగ్నెన్సీ తీయించుకోవడానికి వచ్చానని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇంకా దాంతో డాక్టర్ బాగీని అబార్షన్ చేయడానికి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు మనోహరి బాగి అబార్షన్ చేయించుకుంటుందని తెలిసి కారులో లౌడ్ మ్యూజిక్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉంటుంటుంది. అమర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బాగి ఉదయం తన చేత సంతకం పెట్టించుకున్న విషయం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నార్మల్గా చెకప్కి వెళ్ళేటట్టయితే ఫామ్ మీద సంతకం ఎందుకు పెట్టించుకుంటుంది, అసలు బాగి హాస్పిటల్కి ఎందుకు వెళ్తుంది అని అమర్ ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఫామ్ మీద అబార్షన్ అని రాసి ఉండడం గుర్తు చేసుకొని బాగీని ఆపడం కోసం చెప్పి పరుగు పరుగున అమర్ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. మరోవైపు బాగి ఆరు చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. బాగి అస్థికలు నదిలో కలిపితే నాకు పునర్జన్మ వస్తుంది, నేను నీ కడుపునే కూతురుగా పుడతాను అని ఆరు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని బాగి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తుంది. బాగి బెడ్ మీద పడుకున్న తర్వాత డాక్టర్ బాగికి ఏదో ఇంజెక్షన్ ఇస్తూ ప్రొసీజర్ని మొదలు పెడుతూ ఉంటారు.